హాయ్ వివర్స్, ఈ వీడియోలో మరొక షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఒక ఈ రైతులకు సంబంధించి ఒక పథకం తొలగించబోతున్నారు, షాక్లో రైతులు అని చెప్పేసి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ రైతు పథకం ఎందుకు తొలగిస్తున్నారు, దీనికి సంబంధించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. సో గతంలో ఉన్న ఈ పథకం అయితే ఇప్పుడు తొలగించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వచ్చిన న్యూస్ అయితే ఇప్పుడు చూసుకుంటూ వెళ్దాం. సో చూసుకున్నట్లయితే పథకాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే తెలిపారు. సో యాక్చువల్గా గతంలో ఈ స్కీమ్ అయితే ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు వచ్చాయి. కానీ లక్ష రూపాయలు ఇప్పుడు ఈ స్కీమ్ అయితే తీసివేయడం వల్ల చాలామందికి కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. యాక్చువల్గా గతంలో బీసీ స్కీమ్ కింద ప్రభుత్వం ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చింది. దానివల్ల ప్రతి ఒక్కరికి టీఆర్ఎస్ ప్రభుత్వంలో కొంతమేరకు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈ స్కీమ్ తీసివేయడానికి గల కారణం ఏంటంటే బీసీ బంద్ స్కీమ్లో గత ప్రభుత్వం గందరగోళం సృష్టించింది. ఈ పథకం అమలుపై సమీక్ష నిర్వహించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మంత్రి తెలిపారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ మనకి రెండు గ్యారంటీలు నిర్వహించడం జరిగింది. ఇంకో రెండు గ్యారంటీలు రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు నిర్వహిస్తూ అన్నిటికీ ఒకటి అప్లికేషన్ అయితే తీసుకోబోతుంది. అదే అందులో భాగంగా ఇప్పుడు మనకి ఈ బీసీ పథకం ఏదైతుందో దీన్ని తొలగింపు చేసి నెక్స్ట్ కొత్త పథకం అంటే కాంగ్రెస్ నుంచే దీనికి సరిపడే ఒక పథకాన్ని తీసుకురావాలని చెప్పేసి భావిస్తుందని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఈ పథకంలో అవకతవకలు జరిగాయి, అదేవిధంగా కొంత గందరగోళం అనేది సృష్టించింది కాబట్టి మేము ఈ పథకాన్ని ఆపేస్తున్నాము అని చెప్పేసి గవర్నమెంట్ సైడ్ నుంచి అయితే క్లియర్ కట్గా చెప్తున్నారు. నెక్స్ట్ మనకి ఈ లక్ష రూపాయలు ఏదైతే ఇచ్చారో బీసీ బంధు కింద, అదే తరహాలో ఏదో ఒక పథకం అంటే ఇంత సాయం అందించే విధంగా మరొక కొత్త పథకాన్ని సృష్టిస్తాము అని చెప్పి చెప్తున్నారు. ఇది మొత్తానికైతే తెలంగాణలో ఈ పథకం అయితే ఇంకా మనకి ఉండదు. ఖచ్చితంగా నెక్స్ట్ కొత్త పథకమే రావచ్చు. అదేవిధంగా మనకి బీసీల కోసం మరింత మేము ముందుకు తీసుకునే విధంగా ఇంకా ఒక పథకం ఏంది మల్టిపుల్ పథకాలు తీసుకొస్తూ వాళ్ళకి బాగుకి మేము ముందు అడుగు వేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వీళ్ళు చెప్తున్నారు. చూద్దాం, ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching. Have a nice day.